లంగరు వేసిన బోట్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఒడ్డున పోసిన చేపల రాసులు చెల్లాచెదురుగా ఎగిరిపడ్డాయి. ఎవరు ఎటు పరుగులు తీస్తున్నారో తెలియదు. అంతా గందరగోళం. 2004 సునామీ సమయంలో విశాఖ ఫిషింగ్ హార్బర్ పరిస్థితి ఇది. మిగతా ప్రాంతాలతో పోలిస్తే ప్రాణ నష్టం లేకపోయినా ఆస్తి నష్టం అధికంగానే జరిగింది. ఫిషింగ్ హార్బర్లో ఉన్న గంగమ్మ తల్లే తమను కాపాడిందంటున్న మత్స్యకారులతో ETV ముఖాముఖి.
సుమారు 20 ఏళ్ల క్రితం సునామీ బీభత్సం ఎవరూ మర్చిపోలేరు. ఆ రోజు ప్రత్యక్షంగా సునామీ యొక్క ప్రభావాన్ని చూసినటువంటి మత్స్యకారులు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు, నిజంగా ఏమనిపించింది ఆ రోజున, ఏం చేస్తున్నారు?
చాలా భయం పుట్టింది సార్. వచ్చేటప్పుడు ఫస్ట్ ఇలా వచ్చింది, వాటర్ అంతా డ్రై అయింది, ఇలా వచ్చింది, ఇంతవరకు వచ్చింది, మళ్ళీ డౌన్ అయింది, మళ్ళీ డౌన్ అయ్యి పైకి అలా వచ్చింది. గట్టి వాటర్ అంతా ఆగేసింది, మొత్తం అంతా ఖాళీ అయిపోయింది.
మొత్తం కింద ఖాళీ నేల కనిపించింది.
కింద భూమి కనిపించింది, కింద చెత్త చెదరం అంతా కనిపించింది. బోట్లన్నీ అటు నాకు వెళ్ళిపోయింది, తాళ్ళు తెప్పి పట్పట్లు ఆడించి వెళ్ళిపోయి మళ్ళీ వెళ్ళిపోయింది కదా అనుకుని మేము చూసాము. గట్టుకు చూసింది ఎలా వస్తుంది అనుకుంటున్నాం, అదో టైప్లో సుడిగుండం టైప్లో మళ్ళీ అటు నుంచి మళ్ళీ వాటర్ ఆ సందు నుంచి, ఎందుకంటే ఇందులో వాటర్ అంతా లాగేసింది పైకి వెళ్ళిపోయి ఆ సందులో వచ్చేటప్పుడు ఎలాగుంటే కెట్టంలాగా ఎలాగ అదో రకం బీభత్సంగా సౌండ్ తోటి వచ్చేది. అప్పటి వరకు గుండె దడదడ దడదడ ఆడేది.
ఆ రోజు ఏం జరిగింది సునామీ సంబంధించి, ఎలా అనిపించింది?
ఏమంటే ఇక దేశమే పోద్ది అనుకున్నామండి. ఇక ఇలా వచ్చేద్ది, చుట్టుకుపోద్ది, జనాలు మొత్తం ఇక కిందకి వెళ్ళిపోతారు, సముద్రం ఒకటి అయిపోద్ది చుట్టూ ఉండి అనేసుకొని బగిలిపోయి పిల్లలతో సహా అందరూ కలపడి చచ్చిపోదాం అనేసి సగం సగం మంది సింహాచలం పారిపోవడం, ఆ కొండలు కొండలు ఎక్కేశారు. సగం సగం మంది నన్నలో ఆవాసం వచ్చిన వాళ్ళు ఏమో ఉగ్గేసి డబ్బులు కొట్టుకొని దేశాలకి వెళ్ళిపోదాం, ఎక్కడికి వెళ్ళిపోయినా బతకలేము సముద్రం ఒకటి అయిపోతే. అలా భయం అలా కనిపించి ఆ విధంగా అలా చేసింది. కానీ సునామీ విషయంలోనే విశాఖపట్నం సేఫ్టీకి ఏది లేదు, అంత బాగుంది. నిజాంపట్నం కానీ ఎన్ని జిల్లాలు చూసినా రాష్ట్రాలు చూసుకున్నా విశాఖపట్నం సేఫ్టీ సార్.
సునామీకి ప్రత్యక్ష సాక్ష్యం విశాఖపట్నంలోని గంగమ్మ తల్లి ఆలయం. ఇక్కడికి సుమారుగా 100 మీటర్ల దూరం పైనే సముద్రం ఉంది. అంటే ఇది ఫిషింగ్ హార్బర్ జెట్టీలో మనం ఉన్నాం. మనం చూస్తున్నాం, మనకు దూరంగా కనిపిస్తున్నటువంటిది ఫిషింగ్ హార్బర్ జెట్టి. సునామీ సమయంలో ఆ సునామీ ప్రభావానికి, 20 ఏళ్ల క్రితం వచ్చిన సునామీ ప్రభావానికి అక్కడ ఉన్నటువంటి సముద్ర నీరంతా ఇప్పుడు నేను నిలబడినటువంటి ఈ ప్రాంతం వరకు వచ్చింది. ఇదిగో మన కంటికి కనిపిస్తున్నటువంటి ఈ గంగమ్మ తల్లి ఆలయానికి సంబంధించినటువంటి ముఖ గర్భం వరకు వచ్చి ఇక్కడే ఆ సముద్ర నీరంతా ఆగింది. సునామీ తర్వాతే అమ్మవారిని ఇక్కడ గంగాదేవిగా ప్రతిష్ఠించారు. సునామీ లాంటి విపత్తుల నుంచి గంగపుత్రులుగా తమను కాపాడమని విశాఖలో ఉన్నటువంటి మత్స్యకారులంతా కలిసి నిర్మించినటువంటిది ఈ ఆలయం. సుమారుగా 20 ఏళ్ళు గడుస్తుంది. ఏ రకంగా మీరు ఆ రోజు చూసారా సునామీ, ఎలా అనిపించింది?
ఆ రోజు నైట్ ఆ రోజు నైట్ ప్యాకింగ్ చేసుకుని తెల్లవారి ఇంటికి వెళ్ళి పడుకున్నాం. తెల్లవారి 6:30 7 ప్రాంతంలో ఆ రోజు 26వ తారీఖు 2004లో వచ్చి జనాలు పరుగులెడుతున్నారు. ఏంటి పరుగులెడుతున్నారని చూడవసరికి ఇంకేటి ఒక్క సౌండ్ జుమ్ అని వస్తూ ఒక్కసారి వాటర్లా ఎగసిపడి బోట్లన్నీ వచ్చి ఒక్కసారి ఊపి కొడితే ఈ చేపల గీపలన్నీ మొత్తం తేలిపోయి ఒకరు భయమాందోళన అయిపోయి మనసులో ఒకరికొకరికి ఏమైపోతామని చెప్పి ఆందోళనతో పరుగులు తీసి అక్కడి నుంచి బోట్లో పక్క ఇదొక బోట్లు ఉన్నవాళ్ళు బోట్లు ఇంజిన్ స్టార్ట్ చేసి ఇమీడియట్గా ఒక్కసారి రావడం, ఒకసారి వెనక్కి వెళ్ళడము, మళ్ళీ ముందుకు వస్తే ఒక్కసారికి భయం ఆందోళన ఏమైపోతామని చెప్పేసి మరి ఇక్కడ ఇదే గంగమ్మ తల్లి పాదాల మేరకు వచ్చి ఇక్కడ వరకు సాగి సగం మంది కొట్టుపోవాల్సిన ఈత వచ్చింది కాబట్టి కొందరు రక్షించడం జరిగింది. కొన్ని బోట్లు దెబ్బలు తినేసి చాలా వరకు ఇబ్బంది పడి అది తలుసుకుంటే నైట్ నిద్ర పట్టదు సార్. అది.
ఆ రోజు మేము కూడా చేపలు అమ్ముతున్నామండి. బోటు జట్టీతో ఉంది. ఇలా నేను ఇలా ఇది జట్టి ఇలా ఉంటే బోటు ఇలా లేచిపోతుంది. మళ్ళీ అలా వచ్చి మళ్ళీ అలా ఒక 5-6 సార్లు రాకట పోకట్లో ఒక గంట వరకు చాలా బీభత్సంగా జరిగింది ఆ రోజు అయితే. కాకపోతే అందరూ పొగలు కాబట్టి బోట్లు జట్టి ఎక్కిపోకంటే ఎవరి బోట్లు లోపలికి వెళ్ళి కాపాడుకున్నారు. ఆ రోజు అయితే పెద్ద ప్రమాదం జరగలేదు, కానీ కొంత కాపాడుకున్నాం మమ్మల్ని మేము. అది చేపలు నష్టం అయితే జరిగింది.
ఏమనిపించింది అప్పుడు? మీరు ఉన్నారు కదా ప్రత్యక్షంగా, ఏం చెప్తారు?
ఆ రోజంతా గంగమ్మ తల్లి పాదాల దగ్గరికి వచ్చి ఆగిపోయింది. వ్యాపారస్తులు కొద్ది కొద్ది చేపలు పోతే పోవచ్చు కానీ తప్ప అది అంత బేబెచ్చంగా రావడం అయితే ఇప్పుడు కూడా తనుసుకుంటే కాళ్ళు గజగాలు ఉడుకుతాయి భూమి మీద. ఆ తల్లి ఎందుకంటే జిమ్మును రావడం పైకి నేసిపోవడం అయితే ఈత వచ్చిన అయితే కొంచెం ఈతాడు, రానోడు ఏం చేస్తాడు, వచ్చినోడు సరే గొట్టుకేసి కొట్టేస్తే ఏం చేస్తాడు, ఎంత ఈత కూడా గజ ఈత కూడా సరే ఆడ ఆగిపోవలసిందే. ఆ గంగమ్మ తల్లి దగ్గర పాదాలకు వచ్చి ఆగమ్మ తల్లి ఇంకా మాకు నువ్వు రక్షించావని చెప్పి ఆ తల్లిని ఇప్పటికీ అలవాలుగా కోరుకుంటున్నాం మేము.
సునామీకి సమయంలో ఈ ఆలయం కేవలం నిర్మాణ దశలోనే ఉంది. ఇదే ప్రాంతం వరకు కూడా సునామీ సమయంలో ఆ సముద్ర నీరు వచ్చి ఈ ప్రాంతంలో ఆగడంతో ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా ఎంతో నమ్మకంగా గంగమ్మ యొక్క దేవత అనుగ్రహానికి వల్లే అందరికీ కూడా మంచి జరిగింది అనేటువంటి ఒక అభిప్రాయంతో వారంతా కూడా ఈ ఆలయ నిర్మాణాన్ని చేశారు. ఒక రకంగా చెప్పాలంటే సునామీకి, విశాఖపట్నంలో సునామీకి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచినటువంటిదే ఈ ఆలయం. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య భవన్, విశాఖపట్నం.